Good morning.
ఓరి భగవంతుడా, నాకు తెలిసి గీత అయ్యో, ఓరి దేవుడా, నా పని అయిపోయినట్టే. భయపడకు కపిల, ఇది నేను మెరుస్తున్న చేపని. చందనం కొట్టుతున్నారు.
బ్యాట్ ఉంది తెచ్చుకో.
నేను నిన్ను చెరువులోకి మళ్ళీ వదిలేస్తాను.
ఓకే అండి. ఇంకా పిల్లలకైతే పొద్దు పొద్దున్నే ఇంకా టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా మా ఆశ్రిత వచ్చేసి ఎక్కువ తినేది ఎగ్ దోశ, అందుకని చెప్పేసి ఫస్ట్ ఎగ్ ఒకటైతే ఎగ్ దోశ వేసి ఇచ్చేసాను అమ్మాయికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆదర్శకి వేస్తున్నానండి. ఇంకా ఆదర్శ వచ్చేసి ఏడుస్తూ ఉన్నాడు, పొద్దు పొద్దున్నే స్కూల్కి వెళ్ళటం కదా, అందుకని చెప్పేసి ఇబ్బంది పడుతున్నాడు. ఇంకా వాడు అలా ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా వాడికైతే ఎగ్ దోశ అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా పిల్లల కోసం అని చెప్పేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ చేశానండి. ఇంకా వాళ్ళకైతే లంచ్ బాక్స్లో అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఆదర్శ అయితే ఒక బాక్స్కి వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్, ఒక బాక్స్కి వచ్చేసి ఇంకా పెరుగన్నం పెట్టేసానండి. ఇంకా మా ఆశ్రిత వచ్చేసి పెరుగన్నం అస్సలుగా తినదు. ఆ అమ్మాయి ఫస్ట్ కాడ నుంచి అయితే అంతేనండి. ఇంకా ఆ అమ్మాయి ఫస్ట్ పుట్టిన కాడ నుంచి ఇంకా పెరుగన్నం అనేది అలవాట్లేదు, కానీ అలవాటు చేయించేసాను. పిల్లలకైతే లంచ్ బాక్స్ రెడీ చేసేద్దాం, స్కూల్కి అయితే పంపించేయాలి, బస్సు అయితే వచ్చేసిద్ది.
పో.
అక్షయ్ స్నాక్స్ పెట్టాగా బాక్స్లో.
ఆ తర్వాత తీసుకెళ్తా పో, నేను తీసుకెళ్తా పో.
ఇగోండి. బాయ్. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నానండి. ఇంకా ఇప్పుడు దాకైతే చూసారు కదా, ఇంక ఇంట్లో అంతా పొద్దున్న లేచేసి పిల్లలకైతే ఇంకా టిఫిన్ అలానే fried rice, egg fried rice అయితే రెడీ చేసేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేసాను. ఇంకా మా ఆయన కూడా తినేసి పనికైతే వెళ్ళిపోయాడు. ఇంకా నిన్నటి రోజునైతే దీవెన వాళ్ళ పెళ్లి రోజు అండి. కానీ మేమే ఇంకా ఆశ వాళ్ళ స్కూల్లో వెళ్ళి మొన్నే జాయిన్ చేసింది, మళ్ళీ మర్చిపోతారేమని చెప్పేసి మళ్ళీ ఇంకెమ్మటనే బయలుదేరి వచ్చేసాము. కానీ పాపం దీవెన మహేంద్ర ఇంకా వీళ్ళు ఉండమన్నారులే, కానీ ఇంకెక్కలే మళ్ళీ పిల్లల స్కూళ్ళు అంత చెడుకు మనం చేసుకొని పోకపోతే మళ్ళీ ఇబ్బంది పడతామని చెప్పేసి ఇంకా ఎమ్మటనైతే వచ్చేసాము. కానీ ఇంక అక్కడైతే పెళ్ళి రోజు ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందంటండి. ఇంక మొత్తం అయితే మన ఛానల్ ఉండిద్ది, చూసేయండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంకా మా డాడీ వచ్చేసి ఇంకా ఒక 2 క్లిప్స్ అయితే పెట్టాడు. ఏంటంటే దీవెన వాళ్ళు ఇంకా అక్కడ వంట ఏ విధంగా రెడీ చేశారు, మరి వాళ్ళు ఏ విధంగా రెడీ అయ్యారు అనేది ఇంకా రెడీ మా డాడీ అయితే 2 వీడియోలు అయితే పెట్టాడు. ఇంకా ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఇంకా నేను అవి చూస్తే నాకు చాలా సంతోషం అనిపించింది. అబ్బా నేను కూడా ఉన్నట్టయితే బాగుండేది. ఇంకా అంటే అదొక ఫీలింగ్. ఇంకెవరున్నారండి, మేమే కదా ఉంది, ఇంక మాలో మేమే ఉండి ఇంకా చూసుకుని వచ్చినట్టు బాగుండేది అనుకున్నాం. కానీ ఇంకా ఇంటికి అయితే ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతున్నారని ఇంకా అయితే ఎమ్మనే వచ్చేసాము. ఇంకా రాగానే ఇంట్లో పనులు ఎక్కడెక్కడే చేసేసుకొని మొత్తం అయితే రెడీ చేసేసాను. మరి ఇంక అది ఎలా ఉందని కామెంట్ చేయండి, వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇంక సరేనా, ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకున్నాను. ఇంకా బట్టలు ఒకటే ఆగినాయి. ఇంకా మా అక్షయ్ కూడా స్నానం చేసేసాడు. ఆదర్శ్ అక్షయ్ అక్షయ్ అడుగు అన్న లేరు బడి పోయారా పోయారా, నువ్వు బయటికేమో నువ్వు బాబు నువ్వు కూడా పంపిపోతావు అంగనాడికి. ఏం చూపిస్తున్నావు? ఎవరు ఏంటి అంటున్నా? తప్పమ్మా. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? మాట్లాడు. హాయ్ లైక్ చేసుకోండి. ఎలాగా అవును లైక్ చేయండి. ఇంకా బట్టలు ఒకటి ఆగినాయండి, ఇంకా అవి కూడా పంపు రాలేదు, అందుకని చెప్పేసి ఇంకా పని ఒకటే ఆగిపోయింది. ఇంట్లో పనులు ఎక్కడెక్కడన్నీ శుభ్రంగా చేసేసాను. ఇంకా వంట చేయాలా, దోసకాయ కూరగాయ చేయాలండి. ఇంకా చేసుకుందని టిఫిన్ చేసాం కదా, టిఫిన్ చేయాలి. నేను కూడా ఇంకా మొహం కడుక్కోలేదు. ఇప్పుడు టైం వచ్చేసి 8 వచ్చింది. ఈ టైంకి అయితే పనులన్నీ అయిపోయినాయి మాకు. బాయ్. మా అక్కయ్యని మా అన్నయ్యని బడికి పంపించా. నేనైతే మా అమ్మ తలకాయ తింటా ఉంటాను అని చెప్పు. మూతులు అయితే తీయమాకు, మూతులు తీ, మూతులు ద చెప్పే కదండి. ఇంకా మొత్తం వీడియో అయితే మన ఛానల్ అయితే అందరు తప్పకుండా చూడండి. ఇంకా ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మరొకసారి చెబుతున్నాను సరేనా. మన వీడియో నచ్చినైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇంకా మన పెళ్లి వీడియో వచ్చేసేద్దాం. అంటే ఒక సంవత్సరం 1 ఇయర్ అయిపోయి రెండో సంవత్సరానికి అడుగు పెట్టారు వాళ్ళు. సరేనా, అందరు దీవించండి.
కుమార్ కోడిగాడా? రే రే ఇంక తీరా, మట్టి పడితే చాలు. నా కొడక పడుకుపోయి కూర్చోపో. కూర్చో, ఆ బాబాయ్ గారు కూర్చో. మరి
అరే మహేంద్ర, ఏ ఏ ఏ
తీసరా ఇంత లేటా? ఆ పెరుగు చట్నీ ఉంది, సాంబార్ ఉంది.
చేస్తా కూర.
అటు పెట్టు, అటు పెట్టు, అటు అటు అటు. ఏయ్, నాకు వదిలేదు అదేందుకు, నాకు ఇదేందుకు? వీడేందా వాడు? వాడు వల్ల.
కూర్చుంటారు మీరు కూడా? కూర్చోండి మరి, అందరూ తిన్నా మనమే
మీరు కూర్చోండి, మేము పెడతా.
మీ వదిన పెట్టి దాన్ని కూర్చోండి. దీవెనా, నువ్వు అటుపక్క కూర్చో. మహేందర్, నువ్వు తాతయ్యలు కూర్చో, బాబాయ్ కూర్చో. ఓకే. ఆహా, వాళ్ళ బాబాయ్కి ఎత్తాను రోజు.
నువ్వులే, నువ్వు చెప్పులేడు సాసు. నువ్వు తిన్నావు మాయా? నీ పెట్టినా ఉందా?
పెడతాను కానీ పెట్టు.
ఇదిగో పలావ్ వేయడం.
ఇది ఎడగ పెట్టుకున్నాడు వేసారు.
ఈ పలావ్లో ఏ పలావ్ బాబాయ్? టేస్ట్ అట్టుంది ఏదని నార్మల్దా లేకపోతే ఒకటి ఉంది దాంట్లో? బాస్మతి కాదు, కొబ్బరి అన్నం.
అయి కాదు,
ఇది బాబాయ్, పచ్చి కొబ్బరి తీసుకొచ్చి మిక్సీ పట్టి కొబ్బరి పాలతో చేస్తా చూసావా, ఎసురు బదులు నీళ్ళు బదులు అది కొబ్బరి అన్నం అనేది.
కొబ్బరి పులావ్.
అమ్మ, యేసుబాబు కూడా ఇవ్వండి అమ్మ మాకు అవుతారు.
ఇదిగో ఇదిగో.
మా అడి తిరిగి పెట్టు.
నువ్వు లేరా?
వాడు కూర్చున్నాడు.
చిన్నమ్మగారు కూర్చుంటాయా? ఓ వాళ్ళు.
తిను, వేసినాక తినాలి నువ్వు ఇప్పుడు. సారం గారికి మర్చిపోయి కన్నా.
యేసుబాబుకి లేదు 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 నీకు.
తిని తినే ఉంచుకో.
అయ్యో తినాయా పాడాయనా, మీ చిన్నమ్మలాగా ఏమో ఒక ముద్ద అంటావు.
తీయా
యేసుబాబు ఇటు చూడు నాకెళ్ళి. యేసుబాబు అయ్యా.
ఏంది ఏంది?
ప్రిన్సే రాను వాడు కూర్చుండు.
తినయా? తిన అంటే ఎట్లా తిన?
అరే అరే చెల్లి తిరుగుతులే కానీ కొంచెమే ఉంది, పాయాన ఉంది, మళ్ళీ పెరుగన్నం, పెరుగుంది, సాంబార్ ఉంది, ఇంకేం కావాలి?
ఎందుకు అన్నం తెస్తున్నా? ఎందుకురా? తినా. అరే ఏం తింటావు? అది మడేది చూడు, మడిగలే.
నేను చూడను, అది వాడి తింటాడు.
సుహాసిని, ఈ ప్లేట్ తీసుకోపోమ్మా, అన్నయ్య అతను నన్ను పో.
డబ్బులు వేసిందని.
సుహాసిని మౌనం పాటిస్తుంది, నాకు గౌరు పెట్టట్లేదు ఏందేమో. అవునా?
చూసారు కదండి ఇంకా ఎలాగుందో. ఇంక మా డాడీ అయితే వచ్చి అన్నట్టు అయితే ఇంకా వీడియో తీసాడు. ఇంకా ఆయన చాలా బాగుంది. ఇంకా వంటలు అయితే చూసారు కదా, ఇంకా మా అన్నయ్య చూస్తున్నాడు కదా, ఇదేంది కొబ్బరి పులావ్, అలానే ఇంకా చికెన్ కర్రీ, సాంబారు, పెరుగు చట్నీ, ఇంకా అయితే అందరికైతే వడ్డించేసారంట. అక్కడ ఉన్న వాళ్ళందరికి కూడా చాలా బాగా చేశారంట. ఈ ఫంక్షన్ అయితే చాలా బాగా చేశారంట. ఇంకా అలాగైతే రెడీ చేసేసారు. ఇంకా వాళ్ళ అదే విధంగా ఎల్లకాలం సంతోషంగా ఉండాలని ఇంకా వాళ్ళని అయితే బ్లెస్ చేయండి. చెప్పేసే కదా ఎంతకలే.
ఒక భార్య భర్త చిన్నది విన్నపం ఏదన్నా తగాదాలు ఇవన్నీ వచ్చినా కూడా ఎమ్మనే కలిసిపోయే రీతిగా ఉండాలండి. ఎవరైనా మనమైనా ఎవరైనా ఎక్కటోళ్ళైనా ఎంతటోళ్ళైనా కూడా ఇంకా అలానే సంతోషంగా ఉండాలి. చిన్నదానికి అందానికి మనం ఇదైతే మన లైఫే మనం పాడు చేసుకున్నట్టు అయిద్ది. ఇంకా అలా ఏం కాకుండా ఇంక ముందైనా చాలా బాగుండాలని వాళ్ళు పిల్ల పాపలతో ఇంకందరైతే కోరుకోండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది వీడియో చేసి. ఇంకా వాళ్ళ లైఫ్ ఇంకా ఇంకా బాగుండాలని ఇంక మీరందరూ అయితే కోరుకోండి. ఇంకా అదేవిధంగా మా బాబాయ్ వాళ్ళు వచ్చేసి పాపం వాళ్ళేనండి అక్కడ మిస్ అయింది. వాళ్ళేమో విజయవాడలో ఉన్నారు. విజయవాడలో అయితే ఇంకా పని ఇద్దరి మీద, ఇంకా అన్నయ్యల కాడ కూడా తక్కువ పని ఉందని చెప్పేసి విజయవాడలో అయితే వర్క్ చేస్తున్నారండి ఇద్దరు. ఇంకా ఆ విధంగా అయితే వాళ్ళైతే ఇంకా పాపం ఇంక వీడియో చూస్తారు కదా, వాళ్ళు చాలా సంతోషం అనిపించింది. మా చెల్లెలంటే ఇంకా పాపం మా అమ్మాయికి కుదరదండి, ఇంకా పొలం పనులు పొలం పనులే. ఇంక నాకన్నా తక్కువ పొలం పని. మా అమ్మాయి అయితే పాపం ఎప్పుడు పొలం పనేనండి చేసేది. ఇంకా మా మరిది అయినా మరి అనుష అయినా ఇద్దరు ఎక్కువ పొలం పనికే వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళైతే ఇంకా ఆ విధంగా అయితే పొలంతోనే సరిపోయిద్ది. నాకు వచ్చేసి ఇంక ఇక్కడ పిల్లలతోటి ఇంకా మా ఆయన పని ఇంక ఇదేనండి మా వర్క్ వచ్చేసి. ఇంక మా తమ్ముడు వచ్చేసి చిన్న పని మీద పని ఉందని ఇంకా అక్కడికైతే వెళ్ళాడు. సరేనా, ఇంకా వీడియో ఎలా ఉందని కామెంట్ చేయండి. సరేనా, కొత్త వాళ్ళు చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తప్పకుండా చెప్తున్నాను, ఇంకా వాళ్ళందరినీ అయితే బ్లెస్ చేయండి. సరేనా, thank you, bye.